ఈ నెల పన్నెండవ తేదీన వైకాపా నియంత నాయకులకు ప్రజాస్వామ్యానికి మధ్య ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల మండల ప్రజానీకానికి విజ్ఞప్తి చేసేది ఒకటే, ప్రజాస్వామ్యానికి నియంతలకు మధ్య జరుగుతున్న పోరాటంలో ప్రజాస్వామ్యం వైపు నిలబడాలని, ప్రజలు గెలవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికే వైకాపా నాయకులు ఒక కొత్త నినాదాన్ని తెరలేపడం జరిగింది, వైఎస్ఆర్సీపీకి పోలీసులకు మధ్య ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పి. అలాంటి భ్రమలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు మెచ్చిన వారు, ప్రజలు నచ్చిన వారు జెడ్పీటీ సభ్యునిగా ఎన్నికవుతారు. ఒకటే అడుగుతా ఉన్నాం, ఏ రోజు కూడా ఈ ప్రాంత సమస్యలు ప్రస్తావించని వ్యక్తులకు ఎందుకు ఓటేయాలని చెప్పి పులివెందుల ప్రజలకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు శాసనసభకు వచ్చి ఈ సమస్య, ఈ ప్రజల సమస్యలను ప్రస్తావించాడు. ఈ మండలానికి సంబంధించిన జెడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ ఏ రోజు కూడా జిల్లా పరిషత్ సమావేశాలకు కానీ ఇతర సమావేశాల్లో పాల్గొని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రస్తావించరు. అలాంటప్పుడు సమావేశాలకు సమస్యలు పరిష్కరించలేని వ్యక్తులకు ఎందుకు ఓట్లేయాలో ఒకసారి వైఎస్ఆర్సీపీ నాయకులు ఆలోచించుకోవాలా. ఈ మండల ప్రజలు కూడా విజ్ఞతతో ఆలోచించి ఎవరైతే ఈ సమస్యల పరిష్కారం కోసం పోరాడతారో, కృషి చేస్తారో, ఎవరు ప్రజలకు అండదండగా ఉంటారో వారికి ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా పోలీసుల మీద ప్రభుత్వం వేధింపులను మాట్లాడతారు. ఇంతవరకు ఎవరిని కూడా వేధించిన దాఖలాలు ఒక్కరి నుంటే చూపించమని చెప్పు. ఒంటిమిట్టలో ఇరవై నాలుగు, పులివెందుల పన్నెండు మంది నామినేషన్లు వేసినారు. ఇదే గత నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికల్లో ఎవరినైనా సరే జిల్లా పరిషత్ సమా ఈ రిటర్నింగ్ అధికారి దగ్గరికి రానిచ్చినారా? అన్నందరినీ నామినేషన్లు వేసే వాళ్ళందరినీ తన్ని తరిమేసి పంపడం జరిగింది. ఇంకా ఎవరైనా ధైర్యంగా లోపలే లోపలి నామినేషన్లు వేస్తే నామినేషన్ పత్రాలన్నీ కూడా చించి డిస్క్వాలిఫై చేయడం. అలాంటి సంస్కృతి మాది కాదు. స్వేచ్ఛాయుత వాతావరణంలో అందరూ కూడా నామినేషన్లు వేయడం జరిగింది. ఎట్లాగూ గెలవలేము, అవమానం అవమానం భారంతో తలెత్తుకోలేమని చెప్పి ఇప్పటి నుంచే కొత్త నినాదానికి ఎత్తుకోవడం జరిగింది. అంటే ఏ క్షణమైనా కూడా మేము పోలీసులు అరాచకం చేస్తున్నారు, ప్రభుత్వం వేధింపులు చేస్తామని చెప్పి ఒక కారణాన్ని సాకుగా చూపి ఎన్నికలు బాయ్కాట్ చేసేదానికి వైఎస్ఆర్సీపీ నాయకులు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రజలు కూడా వారు ఆడే ఆటలను నమ్మవద్దని చెప్పి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న లతగారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మండల ప్రజలకు సవినయంగా విజ్ఞప్తి చేస్తాను.
అందరికీ నమస్కారం. మరి అందరికీ తెలుసు, మరి పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్స్లో ఈరోజు ప్రచారంగాను క్యాండిడేట్ గారితోనూ అదేవిధంగా ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారు, బీటెక్ రవి కార్యకర్తలు అందరం వచ్చి ఇక్కడ ప్రచారం కూడా చేశాం. డోర్ టు డోర్ ప్రచారం కూడా చేశాం. ప్రచారంలో కూడా ప్రజలు కూడా బాగా స్పందిస్తున్నారు. ఎందుకంటే ఒక సంవత్సరం లోపలే గత ఐదు సంవత్సరాలుగా చేయని అభివృద్ధి గత సంవత్సరంలోనే రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే అని ఏ నమ్మకంతో అయితే సంపూర్ణమైన నమ్మకంతో ప్రజలు ఓటేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మేము గతంలోనే చెప్పాం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామంటే కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఈరోజు మేము ఒక సంవత్సరంలో మరి పులివెందుల నియోజకవర్గానికి కూడా మేము అభివృద్ధి చేశాం. మరి మీరు వన్ ఇయర్ నుంచి కూడా చూశారు, పులివెందులకు డ్రింకింగ్ వాటర్ లేకపోతే డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఎన్ఆర్జీఎస్ ద్వారా కావచ్చు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. అదే ప్రజల దగ్గరికి వెళ్ళి అడిగాం, మా జెడ్పీటీసీ అభ్యర్థి బీటెక్ రవి గారి భార్య లతా గారికి ఓటేసి వేయించి గెలిపించండి అని. ప్రజలు కూడా మంచి స్పందన ఉంది, ఖచ్చితంగా ఓటేస్తాం, అభివృద్ధిని అభివృద్ధికి సహకరిస్తాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఏ విధంగా రాష్ట్రాన్ని ఒక పక్క అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, అనేక సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము స్పందిస్తాము, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాం, ఓటేసి లతమ్మని గెలిపిస్తామని కూడా స్వచ్ఛందంగా తెలియజేశారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
ఒక వైసీపీ వాళ్ళు రోజు రోజుకు మా పైన కేసులు పెంచుతారని రాచమల్లు శివప్రసాద్ రెడ్డి చెప్తా ఉన్నారు. అది తద్వారా గెలుస్తాను.
రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి మేము కౌంటర్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకి డైవర్షన్ పాలిటిక్స్ అలవాటు, వాళ్ళకి గత్యంతరం లేదు. గతంలో వాళ్ళు చేసిన తప్పులు మేము ప్రశ్నించినప్పుడు అంతా డైవర్షన్ పాలిటిక్స్ చేశారు అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు కూడా అదే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారే తప్ప నిజాన్ని ప్రజలు గ్రహించేశారు. గ్రహించి పదకొండు సీట్లకే పరిమితం చేశారు నేను చెప్పేది. కాబట్టి వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నంత మాత్రాన ప్రజలు డైవర్షన్ అవుతారనే ఆలోచన మాకు లేదు. ఖచ్చితంగా మేము అభివృద్ధి చేశాం, అభివృద్ధికి ఓటేయండి అని అడుగుతున్నాం. ఖచ్చితంగా అభివృద్ధికి ఓటు వేస్తారు, ఖచ్చితంగా మేము గెలబోతున్నాం.